హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. ఈరోజు ఎన్నో పోషక విలువలు మరెన్నో విటమిన్లు ఉన్న కందతో చక్కగా పులుసు చేసుకోవచ్చు. అది కూడా అమ్మమ్మల స్టైల్లో కోడిగుడ్లు ఎండు చేప వేసి కంద పులుసు చేసామంటే టేస్ట్ అద్దరిపోదు. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా కంద ముక్కల్ని స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. దీనిలో రెండు జామాకులు వేసుకుంటున్నాను. మా అత్తయ్య గారు ఎప్పుడు కంద వండినా ఇలా జామాకులు వేస్తారు. రీజన్ అయితే నాకు తెలియదు, మీకేమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ కంద అయితే ఉడికిపోయింది. మనం కొంచెం చేతితో చిదిమి చూసామంటే మెత్తగా అవుతుంది. ఉడికిపోయినట్లు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకోవాలి. పాన్ హీట్ అయింది, ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయింది, పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఉడికించి పెట్టిన గుడ్లు వేసుకోవాలి. వీటిని ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. అలాగే శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న ఎండు చేపలను కూడా వేసుకోవాలి. వీటిని కూడా ఫ్రై చేయాలి. పసుపు వేయటం వల్ల కలర్ఫుల్గా చక్కగా వేగుతాయి. పానుకు కూడా అంటుకోకుండా చక్కగా వేగుతాయి. చూసారు కదా, ఇవి వేగాయి. వీటిని ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. ఈ ఉల్లిపాయల్ని మెత్తగా మగ్గించుకోవాలి. దీనిలో నాలుగు మెంతి గింజలు వేసుకుంటే పులుసు టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయ అయితే మగ్గిపోయింది. దీనిలో సరిపోయినంత ఉప్పు, అలాగే పసుపు, కారం కారం నాలుగు స్పూన్లు పడుతుంది. ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో ఫ్రై చేసి పెట్టిన గుడ్లు వేసేసుకోవాలి. అలాగే ఉడికించి పక్కన పెట్టిన కంద ముక్కలు కూడా వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. దీనిలో కొంచెం నీళ్లు వేసుకోవాలి.
ఉల్లిపాయ మగ్గటం కోసం కొంచెం నీళ్లు పోసి ఉడికించుకోవాలి. మూత పెట్టి ఉడికిద్దాం. మూత తీసి చూద్దాం. నీరంతా మగ్గిపోయింది. ఇప్పుడు దీనిలో చింతపండు పులుసు వేసుకుందాం. నిమ్మకాయ అంత చింతపండు తీసుకుని గుజ్జు తీసి వేసుకోవాలి. దీన్నంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో వేయించి పక్కన పెట్టాం కదా ఎండు చేప ముక్కలు, అవి వేసుకోవాలి. ముందుగానే వేసుకున్నామంటే విడిపోతాయి, అందుకే ఈ టైంలో వేసుకోవాలి. మూత పెట్టి పులుసు దగ్గర పడేంత వరకు ఉడికిద్దాం. ఐదారు నిమిషాలకు పులుసు అయితే దగ్గర పడిపోయింది. చూసారు కదా, చూస్తుంటేనే నోరూరేలా ఉంది. స్టవ్ ఆపేద్దాం. కొత్తిమీర చల్లేసుకుందాం. అంతే అండి, కందను కమ్మగా ఎలా చేసుకోవాలో చూసారు కదా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.